Hey guys, welcome back to our channel Medical Study Fusion and banana shake with dry fruits చేయబోతున్నాం. ఓకే, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బనానా, ఆల్మండ్స్, పిస్తా, క్రాన్బెర్రీస్, డేట్స్ అండ్ రైజిన్స్, అలాగే క్యాష్యూస్. ఆల్మండ్స్లో fats, proteins, vitamin E and also magnesium అనేది ఉంటాయి అన్నమాట. పిస్తా వచ్చేసరికి ఇది క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, అలాగే ఫ్యాట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, హార్ట్ హెల్త్కి మంచిదన్నమాట. దీంట్లో ప్రోటీన్ అండ్ ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది పిస్తాలో. క్రాన్బెర్రీస్ వచ్చేసరికి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇది డైజెషన్కి అండ్ గట్ హెల్త్కి చాలా ఇంప్రూవ్ అవుతుంది. డేట్స్ వచ్చేసరికి ఇవి న్యాచురల్ షుగర్స్, ఇవి దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుంది, డైజెషన్కి హెల్ప్ అవుతుంది. అలాగే ఐరన్ కూడా ఉంటాయన్నమాట. రైజిన్స్ వచ్చేసరికి ఇవేంటిదంటే డైజెషన్ని హెల్ప్ చేస్తే, అలాగే ఐరన్ ఉంటుంది, ఇదేమో హిమోగ్లోబిన్ లెవెల్స్ని బూస్ట్ చేస్తుంది మన బాడీలో. క్యాష్యూస్ వచ్చేసరికి ఇవేంటిదంటే it is very high in fats and and protein. Fats and proteins అనేవి క్యాష్యూస్లో ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే మెగ్నీషియం అండ్ జింక్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. బనానా వచ్చేసరికి it is very rich in carbohydrates and also potassium ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల డైజెషన్ డైజెషన్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇవన్నీ dry fruits with banana shake ఇలా డైలీ తాగుతూ ఉంటే ఖచ్చితంగా weight gain అనేది అవుతాం అనమాట. సో ఎప్పుడు తీసుకోవాలి అంటే మార్నింగ్ తీసుకోవాలి. ఆ మార్నింగ్ తీసుకోవడం వల్ల మనకు మంచి ఎన ఎనర్జెటిక్గా మనం ఫీల్ అవుతాం అనమాట. లేదంటే పోస్ట్ వర్కౌట్స్ తర్వాత తీసుకోవచ్చు. అలా తీసుకోవడం వల్ల మజిల్ గ్రో మజిల్ రికవరీకి, మజిల్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. లేదంటే బిఫోర్ బెడ్ అలా తీసుకోవడం వల్ల కూడా మంచిగానే హెల్ప్ అవుతుంది. సో ప్రొసీజర్ ఏంటిదంటే అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్న తర్వాత మిల్క్తో మిక్స్ చేసుకొని, లేదంటే కొంత కొంతమంది సోక్ చేసుకుంటారు. నాకు సోక్ చేయడం అలా ఇష్టం ఉండదు, సో నేను సోక్ చేయలేదు. ఒక ఫైవ్ అవర్స్ అలా సోక్ చేసుకోవచ్చు. నేనేంటిదంటే ఇప్పుడు తాగాలనిపించింది కాబట్టి నేను చేసేసుకున్నాను. సో సోక్ చేయకుండా వీటిని బ్లెండ్ చేసేసి మొత్తం చేసేస్తే అయిపోతుంది, అంతే. ఇంకా మన banana shake with dry fruits ready. ఇది అలా రెగ్యులర్గా తీసుకుంటే అట్లీస్ట్ ఒక టూ త్రీ డేస్ చూడండి, టూ డేస్లోనే ఒక వన్ వీక్ లోపే మీరు weight gain అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you.